మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో కలపడాన్ని బీజేపీ వ్యతిరేకిస్తోందన్నారు ఆ పార్టీ తెలంగాణ చీఫ్ రామచంద్రరావు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదని అంటున్న రామచంద్రరావుతో మా ప్రతినిధి Rajasekhar Chari face to face.
ప్రస్తుతం మనతో పాటు BJP Chief Ramachandra Rao ఉన్నారు. సార్, మున్సిపాలిటీ విలీనంపై మీరు సమావేశం నిర్వహించారు, ఏం నిర్ణయించారు సమావేశాలు తీసుకున్న నిర్ణయాలు?
మేము జిహెచ్ఎంసీ ఒక మర్జర్ అంటే పక్కన ఉన్నటువంటి ఒక 27 మున్సిపాలిటీస్ ఏదైతే ఉన్నాయో దాని యొక్క ఏదైతే కలయిక ఉందో దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే సామాన్యుడి మీద భారం ఉంటుంది, కాబట్టి దాని ట్యాక్స్ పెరుగుతాయి, ఇప్పుడు ఫెసిలిటీస్ లేవు, రైతులు ఉన్నారు, వాళ్ళ భూములు దీంట్లో వచ్చేస్తాయి, మరి వాళ్ళకు కూడా నష్టమవుతుంది. కాబట్టి ఇది ఏదైతే ఉందో ఇది రాజకీయ దురుద్దేశంతో చేసినటువంటి అవసరం. జిహెచ్ఎంసీ బాగానే ఉంది, ఇవన్నీ కూడా మర్జ్ చేస్తే సిటీకి పెద్ద వచ్చే లాభం ఏం లేదు. ఇంకా దీని మీద భారం పడుతుంది ప్రభుత్వం మీదనే. ఇప్పటికే రోడ్లు సరిగా లేవు, రోడ్లు లేకుండా ఎమ్యూనిటీస్ లేకుండా మీరు ఏ విధంగా ఇది చేస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
సార్, గ్రామాల అభివృద్ధితోటే దేశం బాగుపడుతుందని చెప్తున్నారు. గ్రామాల అభివృద్ధి చెందాలంటే ఫస్ట్ మున్సిపాలిటీ కానీ కలపాలని చెప్పేసి వాళ్ళు కాంగ్రెస్ అంటుంది. మీరు ఏం చెప్తారు?
వాళ్ళ కల్పన ప్రొసీజర్ ప్రకారం చేసి ఉండొచ్చు, మాకు ప్రొసీజర్ కాదు కదా. ఎందుకు ఈ నిర్ణయం తీసుకుని మేము అడుగుతున్నాం. మీరు ప్రొసీజర్ కరెక్ట్ చేశారా లేదా అని మాకు మేము అది అడగట్లేదు. మీరు చేస్తున్నది తప్ప కాదా, మీరు చేస్తున్నది ప్రజా వ్యతిరేకం కాదా అని మేము అడుగుతా ఉన్నాం. మీరు చేసే నిర్ణయం ప్రజా వ్యతిరేకం.
వేరొకటి రిజర్వేషన్ విషయంలో కూడా ప్రస్తుత గవర్నమెంట్ కూడా 17% మాత్రమే రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తుందని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇంతవరకు 42 అని చెప్పేసి వరకు అంకే చెప్పారు. కానీ మొత్తం ఎట్లా చూస్తారు ఈ రిజర్వేషన్?
ఈ బీసీలను మోసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళకి బీసీలో ఒక న్యాయం చేయాలని వాళ్ళకి ఆలోచన లేదు. వాళ్ళు చేయలేక ఈరోజు బీజేపీ మీద అబండాలు వేస్తూ ఉన్నారు.
ఇది రామచంద్రరావు చెప్తున్న సందర్భం. ఆ గ్రామాలను మున్సిపాలిటీలను కలిపితేనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది, తద్వారా దేశాభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ గ్రామాలను మున్సిపాలిటీ చేసి మున్సిపాలిటీని జిహెచ్ఎంసీలో కలపాలి, అభివృద్ధికి అదే కారణం అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నదని రామచంద్రరావు తప్పుపడుతున్నారు. కెమెరామెన్ వెంకట్తో రాజశేఖర్ చారి.